Hello friends, very good morning friends. First time international ట్రిప్కు plan చేస్తున్నాను, చూద్దాం. ఇంతకుముందు ఎన్నోసార్లు పోయినాను కానీ వ్లాగింగ్కు పోలేదు friends. First time international trip plan చేస్తున్నాను, చూద్దాం. వీసా గురించి పోతున్నాను. ఆ వీసా ఎట్లా ఉంటుంది, ఏంది అన్నది ప్రాసెస్ చెప్తాము. డీటెయిల్స్ ఏం చెప్పను, జస్ట్ జనరల్గా చెప్తాను అంతే. ఎక్కడుంది, ఏం కథ అన్నది పోదాం. ఎందుకంటే మనం first time friends international trip plan చేయడం. సో మనం లోకల్గా తిరిగినాము హైదరాబాద్, కానీ ఇంటర్నేషనల్ ఎప్పుడు చేయలే. First time friends. మనము ట్రాఫిక్ ఎట్లున్నదంటే వయా మనం ట్యాంక్ బండ్ తీసుకుంటాము. ట్రాఫిక్ ఎట్లుందో చూద్దాం ఫ్రెండ్స్. ట్రాఫిక్ తోటి ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. ఎట్లా అంటే చూద్దాం ఏంది ఏం కథ అన్నది. చూడండి ట్రాఫిక్ ఎట్లున్నది ఫ్రెండ్స్. స్టాప్ పడ్డది. ఓ సిగ్నల్ ఉన్నది ఫ్రెండ్స్, పోదాంపా. స్టాప్ పడిపోయింది ఫ్రెండ్స్, మనం రాలేకపోయాం. అది ట్రాఫిక్ అయితే ఉన్నది, బట్ ఎక్కువ లేదు తక్కువ లేదు చెప్పలేము. వేరే కాడ ఎట్లుంటుందో దాన్ని బట్టి మనం ప్లాన్ చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ట్రాఫిక్ తోటే మనం ఎప్పుడు పోగలుగుతాం అన్నది ట్రాఫిక్ తోటే ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎందుకంటే ఎండలు కూడా బాగా అయిపోయినాయి ఫ్రెండ్స్. అబ్బాబా, ఈ ఎండలతోటి కూడా ఇబ్బంది, ఎండలతోటి ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్. పది గంటలకే బగబగ మండిపోతున్నాడు సూర్యుడు. అందుకని మనం ఏందన్నది చెప్పలేం ఫ్రెండ్స్. అది మన సిగ్నల్ పడేటట్టున్నది, వచ్చేస్తుంది దగ్గరికి. మనం భయ ట్యాంక్ బండ్ తీసుకుంటాం ఫ్రెండ్స్. మనకి ఇక్కడ దగ్గర దగ్గరనే రెండు సిగ్నల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అది వచ్చిన ప్రాబ్లం. ఒకటే కాడ రెండు మూడు అట్లా అయిపోయింది ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్ ఏం చేస్తామంటే ఓకే, ఏందో ఫ్రెండ్స్ ఇదంతా ఈ ట్రాఫిక్ తోటి మంచి పరేషాన్, ట్రాఫిక్ తోటి పరేషాన్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ మొత్తం పరేషాన్ అంటే పరేషాన్ అయిపోయినాం ఫ్రెండ్స్. బంపర్ టు బంపర్ వచ్చేసింది ఎగ్దమ్. ఏందనేది కానీ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఏందన్న ఇట్లా అయిపోయింది, దబాయించేసింది మొత్తం దబాయించేసింది. ఒకటేసారి బంపర్ టు బంపర్ అయిపోయింది ఫ్రెండ్స్ ట్రాఫిక్. ఏంటి ఫ్రెండ్స్ ఇంత ట్రాఫిక్ అయిపోయింది అబ్బా. ఈ ట్రాఫిక్లో మనం జర్నీ ఏం చేయగలుగుతాం ఫ్రెండ్స్? ట్రాఫిక్ అయితే బాగా అయిపోయింది ఫ్రెండ్స్, బంపర్ టు బంపర్ అయింది. ఏంది ఫ్రెండ్స్ ఇది ట్రాఫిక్? అబ్బా ఇంత ట్రాఫికా?
ఏంది ఫ్రెండ్స్ ఇంత ట్రాఫిక్? బంపర్ టు బంపర్ అయిపోయింది ఫ్రెండ్స్ ట్రాఫిక్ అయితే. ఇప్పుడు మనం అక్కడికి పోయి మళ్ళీ రిటర్న్ అయ్యి ఇక్కడికి పోయి ఏంది ఫ్రెండ్స్ ఇదంతా? ఏంది ఫ్రెండ్స్ ఇదంతా? బంపర్ టు బంపర్ అయిపోయింది ఫ్రెండ్స్ ట్రాఫిక్. దస్ బజేకు సుక్కలు చూపెడుతుంది ఫ్రెండ్స్ అంతా. ఏం ఫ్రెండ్స్ ఇది? చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్న ట్రాఫిక్ ట్రాఫిక్ ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత భయంకర ట్రాఫిక్ అయింది. ఈ భయంకర ట్రాఫిక్లో మనం ఎట్లా పోతాం ఫ్రెండ్స్? వీడేంది తమాషా? ఏంది ఫ్రెండ్స్ ఈ ట్రాఫిక్? ఏంది ఫ్రెండ్స్ ఇంత ట్రాఫిక్? ఓ బంపర్ టు బంపరా?
ఏంది ఫ్రెండ్స్ ఇది, బంపర్ టు బంపర్ అయిపోయింది ఒకటేసారి ట్రాఫిక్. ఏ మనం ముందరికి ఎట్లా వెళ్తాం ఫ్రెండ్స్ ఇంత ట్రాఫిక్లా? పరేషాన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓ ఏంది ఫ్రెండ్స్ ఇది, ఈ ట్రాఫిక్ చూడండి, ఏంది ట్రాఫిక్, ఏంది కథ. మధ్య మధ్యలో ఈ బస్సులు, ఆర్టీసీ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. మనము ఇగో కట్టపైకి వచ్చినాము. ఇక్కడ నుంచి మనం కొంచెం దూరం వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ హత్తి ఉన్నాడు మన ముందు, ఆర్టీసీ బస్, అది పోతే మనకు మంచిగా అవపడుతుంది ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్ ఇది ఎండలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అవుతుందో. కట్ట మీదకి వచ్చి చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఈ రూట్కే రావడం లేదు. స్టాప్ పడ్డది ఫ్రెండ్స్, ఇక్కడ సిగ్నల్ పడిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ మనం సిగ్నల్ కాడనే ఉన్నాం ఫ్రెండ్స్. అది T G S P D L dial one nine electrical. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నా, ఇంత ట్రాఫిక్లో తిరగడం అంటే మామూలు మాట కాదు ఫ్రెండ్స్. ఇంత బంపర్ టు బంపర్ ఉన్నది ఫ్రెండ్స్, అంత ట్రాఫిక్. ఇంత ఎండ అయినా కానీ ఎందుకు వస్తున్నారో ఇంత పబ్లిక్ అర్థమవుతలేదు. ఎక్కడికి పోతారు, ఎక్కడికి చేస్తారో అర్థమవుతలేదు ఫ్రెండ్స్. పడ్డది అక్కడ చూసిన ఫ్రెండ్స్ ఎట్లా పోతుండో ఓ ఓ అని కట్లు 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 వాడి మధ్యలో ఆగిపోయింది ఫ్రెండ్స్. ఇక చూసారా, అదే పరేషాన్ పరమేశ్వర్ చూసారు ఫ్రెండ్స్ ఎట్లున్నది కట్ట. చాలా సో बहुत दिन के बाद आ रहे हैं, बहुत बोले तो बहुत दिन के बाद आ रहे हैं। कैसे है देखे, पूरे सुनसान है, सुनसान है।
ఎక్దమ్ బంపర్ టు బంపర్ ఓకే ట్రాఫిక్. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇంత బంపర్ టు బంపర్ అయింది.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆటో అతను, ఈ వెహికల్ అతను ఎట్లా వస్తున్నారో. ఇది మన చేసే పనులన్నీ ఇట్లే ఉంటాయి ఫ్రెండ్స్, అందరికి తక్లీఫ్ ఇస్తారు.
బంపర్ టు బంపర్ అయిపోతుంది భయ్యా. ట్రాఫిక్ ఎట్లా.
హలో ఫ్రెండ్స్, మన కన్సల్టెంట్ వచ్చేసిండ్రు. పక్కకే లెఫ్ట్ సైడు ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. మరి ఈ డ్రైవ్ ఇక్కడనే క్లోజ్ చేసేద్దాం. మరొక డ్రైవ్లో మళ్ళీ కలుసుకుంటాం. వీసా వచ్చేసింది ఫ్రెండ్స్, మనం పోయి కలెక్ట్ చేసుకోవాలి అంతే పేపర్. ఇది విషయం ఫ్రెండ్స్. బాయ్.